గౌరవనీయులైన నారా లోకేష్ గారికి పెడని ఎమ్మెల్యే కృష్ణ ప్రసాద్ గారికి నమస్తే సార్ నా పేరు దాసి శాంతి మాది పెడన మండలం జింజర్ గ్రామం సార్ నా ఆర్థిక పరిస్థితి సరిలేక అప్పులైపోయి ఊళ్ళో వాళ్ళతో బాధలు పడలేక మరి నేను కోబట్కు రావాలని నిర్ణయించుకున్నాను సార్ అలాగే మా గుర్తివెన్న మండలం పడతడికనే గ్రామానికి చెందిన నవీన్తో మాట్లాడినప్పుడు అతను ఏజా తీతా అన్నారు నేను మిషన్కి బాగా కుడతాను సార్ టైలరింగ్ చేస్తాను నేను ఇక్కడైతే మిషన్కి అయితే చాలా డబ్బులు వస్తాయి అని మిషన్కి తీమని చెప్తాను మిషన్కి అయితే రెండు లక్షలు ఖర్చు అవుతాయి అక్క సోన్ ఏజా తీయాలన్నారు సరే అని చెప్పేసి ఇంట్లో పనికి తీమన్నాను అది కూడా క్లీనింగే తీయమన్నాను సార్ క్లీనింగ్ అని చెప్పి తీసుకొచ్చారు సార్ ఇక్కడికి వచ్చిన తర్వాత మరి క్లీనింగ్ కాదు ముగ్గురు పిల్లలు వంట మొత్తం ఇంటి పని వంట పని మొత్తం నేనే చూసుకోవాలి సార్ మొత్తం ఐదుగురు ఉంటారు కానీ పిల్లలు మామూలు పిల్లలు కదా సార్ అని ఇసుకిచ్చేస్తున్నారు కొట్టేస్తున్నారు నాకేమీ భాష రావట్లేదు సార్ తినలేదు సార్ సరిగ్గా తినలేదు కంట నిద్దరు ఉదయం ఐదు గంటలకు ఇంట్లోకి వస్తే సార్ మరి నేను రాత్రి పదకొండున్నర పదకొండు పన్నెండు అలా అయిపోతుంది సార్ నాలుగు గంటలు నిద్ర సార్ అది కూడా సరిగ్గా పట్టట్లేదు ఏసీలు మొలంగా కూడా నేను వచ్చేసి ఊపిరి అందుతులేదు సార్ ఆవేశం వచ్చేస్తుంది కళ్ళు తిరిగి మూడు సార్లు పడిపోయాను సార్ ఎట్టి సాకిరి సార్ బాని సత్వం సార్ ఈ నరకు నుంచి నన్ను ఎలాగైనా బయటపడేయండి సార్ మీ పాదాభివందనం చేస్తున్నాను సార్ నా ఊరు నన్ను చేర్చండి సార్